రేపు mouni amavasya. మౌని అమావాస్యని chollangi amavasya అని కూడా పిలుస్తారు. ఈ అమావాస్య సామాన్యమైన అమావాస్య కాదు, ఎంతో శక్తివంతమైనది. జీవితంలో మీరు ఏదైనా సాధించాలి అంటే దానిని నెరవేర్చే అత్యంత శక్తివంతమైన రోజు ఈ mouni amavasya. ఇటువంటి శక్తివంతమైన రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. దేనినైనా సాధించగలిగే దివ్యశక్తిని మీరు పొందుతారు. ఇటువంటి విశేషమైన రోజున స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. సూర్యుడు మకర సంక్రాంతి పర్వదినాన ఉత్తరాయణ పుణ్యకాలంలోకి ప్రవేశిస్తాడు. ఆ తర్వాత వచ్చి మొట్టమొదటి పుష్యమాస బహుళ అమావాస్యనే mouni amavasya అంటారు. దీపావళి అమావాస్య కంటే అధిక రెట్ల ఫలితాన్నిచ్చే ఈ mouni amavasya ఎంతో విశేషమైనది. పుష్యమాసంలో రవి చంద్రుడు అంటే సూర్యుడు చంద్రుడు మకర రాశిలో కలవడమే ఈ mouni amavasya. ఈ రోజు గురించి మన పురాణాలలో అలాగే పరిహార శాస్త్రంలో కూడా విశేషంగా చెప్పడం జరిగింది. అత్యంత విశేషమైన ఈ మౌని అమావాస్యలో మౌని అంటే మౌనంగా ఉండడం, అమావాస్య అంటే చీకటి అని అర్థం. అంటే పగటిపూట మౌనంగా ఉండి మనలోని చీకటిని అంటే అంధకారాన్ని తొలగించాలని mouni amavasya యొక్క అర్థం. ఈరోజు మౌనవ్రతాన్ని ఆచరించడం అనాదిగా వస్తున్న ఆచారం. మన నోటి నుండి వచ్చే మాటల వల్లే కొందరు బాధపడతారు, మరికొందరు సంతోషిస్తారు. కాబట్టి ఎంతో విశేషమైన ఈ mouni amavasya రోజు కోపంతో ఏమీ అనకూడదని ఈ విధంగా మౌనవ్రతాన్ని ఆచారంగా పెట్టారు. ఈరోజు నోటి నుండి అనకూడని మాటలు అంటే వారికి జీవితంలో అన్ని అశుభాలే జరుగుతాయి. అందుకే మహాశక్తివంతమైన పవిత్రమైన ఈరోజు మన నోటిని అదుపులో పెట్టుకోవాలని పెద్దలు దీనిని ఆచారంగా పెట్టారు. ఎంతో శక్తివంతమైన ఈరోజు ఎవరైతే మౌనవ్రతం పాటిస్తారో వాళ్ళు అనుకున్న పనులన్నీ తప్పకుండా నెరవేరుతాయి. వారికి సకల శుభాలు కలుగుతాయి. mouni amavasya రోజు గంగా నదిలోని నీరు అమృతంగా మారుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈరోజు గంగా నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. mouni amavasya రోజు వారణాసిలోని గంగా నదిలో త్రివేణి సంగమంలో లక్షలాది ప్రజలు పుణ్యస్నానాలు ఆచరిస్తారు.
mouni amavasya రోజు గంగానది దగ్గరలో లేనివారు సమీపంలో ఉన్న నదిలో లేదా చెరువులో లేదా బావుల్లో గంగాదేవిని తలుచుకుని పవిత్ర స్నానాలను ఆచరిస్తారు. ఈరోజు స్నానానికి అంతటి విశిష్టత ఉంది. గంగానదిలో mouni amavasya రోజు స్నానం చేస్తే సకల దోషాలు, పాపాలు నశించిపోతాయి. ఈరోజు పవిత్ర గంగానది మీకు అందుబాటులో లేకుంటే ఇలా చేసినా చాలు, అంతటి మహాపుణ్యం కలుగుతుంది. ఈరోజు మీకు అందుబాటులో ఉన్న నీటితో స్నానం చేసే సమయంలో ఈ ఒక్క శ్లోకాన్ని మనసులో చదువుకుంటూ స్నానం చేస్తే గంగానదిలో స్నానం చేసిన పుణ్యఫలంతో పాటు అన్ని పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం మీకు దక్కుతుంది. ఆ శ్లోకం ఏంటిదంటే, గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. mouni amavasya రోజు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటే చాలా మంచిది. ఈరోజు సాధువులు కూడా మౌనంగా ఉంటారు. ఈ రోజును జ్ఞానాన్ని నిద్రలేపే చర్యగా భావిస్తారు. అమావాస్య రోజు శనిదేవుణ్ణి పూజిస్తే ఎంతో మంచిది. దీని వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు శనిదేవుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. ఈరోజు కాకికి అన్నం పెట్టడం వలన శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. అదేవిధంగా ఈరోజు కుక్కకు కూడా ఏదైనా ఆహారాన్ని పెడితే ఎంతో మంచిది. ఈరోజు ఇంటి యజమాని నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను నీళ్ళల్లో వేసి పితృదేవతలకు తర్పణం విడిచిపెడితే పితృదేవతలు 21 తరాల పాటు స్వర్గంలో ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఎంతో విశిష్టమైన ఈరోజు గార చెట్టు లేదా గారమండను తీసుకువచ్చి మీ ఇంటి గోడపై పెట్టి బరువును ఉంచండి. ఇలా ఈరోజు రాత్రి 12 గంటల లోపు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. గార చెట్టు లేదా గారమండ ప్రతి ఊర్లోనూ ఉంటాయి. ఈ చెట్టుకు ఎంతో దివ్యమైన శక్తులు ఉంటాయి. ఈ గార చెట్టు మన ఇంట్లో ఉండే గ్రహదోషాలను, నెగటివ్ శక్తులను తిప్పికొడుతుంది, వాస్తు దోషాలను పోగొడుతుంది. అందుకే మన పూర్వీకులు mouni amavasya రోజు ఈ చెట్టు కొమ్మను సేకరించి ఇంటికి తెచ్చుకునేవాళ్ళు. ఈ mouni amavasya రోజు ఇలాంటి అద్భుత శక్తులు ఉన్న చెట్టును ఉపయోగించి మన ఇంట్లో ఉన్న నరదిష్టిని తొలగించుకోవచ్చు. ఈ చెట్టు కొమ్మను ఈ mouni amavasya రోజు ఇంటి గోడపై పెట్టుకుంటే ఎన్నో రకాల నకారాత్మక శక్తులు ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతాయి. మనం చాలాసార్లు కాలు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చి వెళ్తూ ఉంటాం. ఇలాంటి సందర్భంలో కూడా ఇంట్లో ఉన్న దుష్టశక్తులు, నెగటివ్ ఎనర్జీని ఈ గారమండ బయటికి పారదోలుతుంది. ఎలాంటి గ్రహదోషాలున్నా పోగొడుతుంది.
తూర్పు గోదావరి జిల్లా కాకినాడ సమీపంలో చొల్లంగి అనే గ్రామం ఉంది. గోదావరి ఏడుపాయల్లో ఒకటైన తుల్య మహర్షి తెచ్చిన తుల్యభాగ ఇక్కడ సముద్రంలో కలుస్తుంది. అందుకే ఈ అమావాస్యకు చొల్లంగి అమావాస్య అనే పేరు వచ్చింది. ఈ చొల్లంగి అమావాస్య రోజు ఈ నదిలో స్నానం చేస్తారు. జీవనది అయిన గోదావరి పాయలలో ఒకటి సాగరాన్ని సమీపించే చోటు కావడం వలన ఇక్కడ స్నానం చేస్తే నదిలోనూ సముద్రంలోనూ ఏకకాలంలో స్నానం చేసిన విశేష ఫలితాన్ని పొందుతారు. ఈ రోజు జీవనది గోదావరి సముద్రంలో కలిసే చోట స్నానాన్ని ఆచరించి పితృతర్పణం చేస్తే వారి పితృదేవతలు నరకలోకాల నుండి విముక్తులై స్వర్గలోక ప్రాప్తిని పొందుతారని పురాణాలు తెలియజేస్తున్నాయి. గౌతమ మహర్షి కోరి తెచ్చిన గోదావరి జలాలను ఏడుగురు మహాశయులు ఏడుపాయలుగా తీసుకొని పోయి ఏడు స్థలాలలో సంగమించే విధంగా చేస్తారు. తుల్యుడు అనే మహర్షి తీసుకుపోయిన శాఖ చొల్లంగి వద్ద కలుస్తుంది. అలాగే గౌతముడు, ఆత్రేయుడు, భరద్వాజుడు, కౌశికుడు, జమదగ్ని, వశిష్ఠుడు శాఖలు వారి వారి పేర్లతో పిలువబడుతున్నాయి. అందువల్ల పుష్య బహుళ అమావాస్య రోజు అంటే చొల్లంగి అమావాస్య రోజు ఉదయం ఇక్కడ నదీ స్నానాన్ని అందరూ చేసి పితృతర్పణాలు ఇస్తారు. అసలు మామూలుగా చొల్లంగి అమావాస్య లేదా చొల్లంగి అనేది నదీ స్నానానికి పెట్టింది పేరు. ఈరోజు ఉదయం నుండి అమావాస్య గడియల్లో ఏ నదిలో అయినా నదీ స్నానం చేస్తే చాలు, సకల పాపాలు తొలగి మహాపుణ్యం కలుగుతుందట. ఈరోజు ఎంతో శక్తివంతమైన విశిష్టమైన రోజు కాబట్టి కుటుంబంలో ఎవరైనా రోగాలతో బాధపడుతూ ఉంటే ఈరోజు వైద్యవీర రాఘవస్వామిని ఒక 3 పనులతో ఆరాధించగలిగితే ఈ రోగాలన్నీ మటుమాయమైపోతాయి. అంతటి శక్తి ఈ రోజుకు ఉంటుంది. ఈరోజు మనం ఆచరించవలసిన ఆ 3 పద్ధతులు ఏంటి అంటే, వైద్యవీర రాఘవస్వామి ఫోటోని తెచ్చుకొని ఈరోజు మనం తప్పనిసరిగా ఆ స్వామిని ఆరాధించాలి. మొట్టమొదట దీపాన్ని వెలిగించాలి. అది ఎలా అంటే, బియ్యపు పిండి పంచదారను పొడిగా చేసి దాంట్లో యాలకుల పొడిని కలిపి ఒక చిన్న ప్లేట్లో వేసి దాన్ని ప్రమిదలాగా ఒత్తుకొని అందులో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించాలి. ఇది మొట్టమొదటి పద్ధతి.
ఆ తర్వాత ఇంట్లో ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉంటే వారికి వెండితో ఒక కడియం చేపించండి. తర్వాత స్వామివారి ముందు కూర్చొని సంకల్పం చేసుకుని, స్వామి నీ దయ వల్ల ఈ వ్యాధి తగ్గి మాకు ఆరోగ్యం బాగుంటే తిరువల్లూరు వచ్చి నీ దర్శనం చేసుకుంటాం, ఈ వెండి కడియంను అక్కడ హుండీలో వేస్తామని సంకల్పం చెప్పుకుని అప్పుడు స్వామికి పూజ చెయ్యండి. ప్రతిరోజు ఎలా పూజ చేస్తామో అలాగే చెయ్యండి. ఇక ఈరోజు చెయ్యవలసిన మూడవ పని ఏంటి అంటే, మీ ఇంటి దగ్గరలో చెరువు ఉంటే చెరువు, లేకపోతే బావి దగ్గర కానీ, లేదా మీ ఇంట్లో ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకుని ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని ఇంట్లోని వారంతా దాని చుట్టూ ప్రదక్షిణాలు చేసి తిరువల్లూరులో ఉన్న పుష్కరిణికి ప్రదక్షిణాలు చేస్తున్నాము అన్నట్లు తలిచి ఇంట్లోని వారంతా ఆ బెల్లం ముక్కను గిన్నెలో వేయండి. తర్వాత స్వామిని ఆరాధించండి. ఈరోజు పూజ అంతా పూర్తయ్యాక దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రసాదం అంతటినీ కలిపి, అంటే బియ్యపు పిండి, పంచదార, యాలకులతో కూడిన మిశ్రమాన్ని నెయ్యితో చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లోని వారందరూ స్వీకరించండి. తర్వాత వ్యాధి తగ్గిపోయాక తిరువల్లూరుకి వెళ్ళి తప్పకుండా హుండీలో ఆ వెండి కడియంను వేసి స్వామిని దర్శనం చేసుకోండి. ఈ విధంగా చేసి దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. అంతటి శక్తివంతమైన విష్ణుమూర్తి స్వరూపం ఈ వైద్యవీర రాఘవస్వామి యొక్క అవతారం. ఈరోజు స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పు, పసుపు, వేపాకులు గుప్పెడు వేసుకుని స్నానం చేస్తే చాలు, మీ ఒంట్లో ఉన్న నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి. దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడుతాయి.